మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నాదర్గుల్ గ్రామంలో మాతృదేవోభవ అనాథ శరణాలయం నూతన భవన నిర్మాణం కోసం కేటాయించిన స్థలాన్ని స్వయంగా పరిశీలించారు మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి తనయుడు కౌశిక్ రెడ్డి.
మొత్తం మహేశ్వరం దిగి వచ్చిందండి. ఈరోజు వాళ్ళు ఒక చిన్న వీడియో పెట్టారు, మాకు ఇది ఒక ల్యాండ్ తీసుకున్నాము, మా దగ్గర ఒక వన్ ఫిఫ్టీ పీపుల్ ఉన్నారు, వాళ్ళకి చాలా సర్వీస్ అవసరం ఉంది, దానివల్ల మేము ఒక రెంట్ రెంటెడ్ హౌస్ దగ్గర ఉన్నాము, ఆల్రెడీ ఒక కొత్త ల్యాండ్ తీసుకున్నాం, దానికి వచ్చి మీరు ఒకసారి వచ్చి చూడండి, మీ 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 కృషి మీరు చేయండి అని చెప్పి మా అమ్మగారికి సబితా ఇంద్రారెడ్డి గారికి ఒక వీడియో పెట్టడం జరిగింది.
Yes sir.
అది ఇమ్మీడియట్లీ అమ్మ చూసి ఇమ్మీడియట్లీ మా లోకల్ లీడర్స్, మా లోకల్ అన్న తమ్ముళ్ళందరికీ ఫోన్ చేసి చూడు అసలు ఏం సంగతి, పోయిరా కన్నా ఒకసారి అని చెప్పి నాకు ఫోన్ ఫోన్ చేయడం జరిగింది. అదే దారంలో మనం మీరు ఈరోజు వచ్చి గిరిగాని కలవడం జరిగింది. I have to tell you only one thing అండి, all this all the viewers, all the subscribers, you are following the right person is what I'm saying. ఎందుకంటే ఈ మనిషికి ఇంకా ఫాలోవర్స్ పెరగాలి, ఇంకా సర్వీస్ ఇలాంటి ఇలాంటి సర్వీస్ వన్ వన్ నైన్టీన్ కాదన్న, మొత్తం తెలంగాణ మొత్తం కాదు, మొత్తం రాష్ట్రం కూడా దేశానికి కూడా మీ మీలాంటి మనుషులు చాలా ముఖ్యమన్న.
Yeah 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 thank you sir, thank you sir.
ఎందుకంటే ఎక్కడి నుంచో పని చేయడానికి ఎక్కడి నుంచో వాళ్ళ మెంటలీ డిసేబుల్ పీపుల్ వచ్చి ఇక్కడ ఎక్కడో రోడ్ల పైన పడిపోతే వీళ్ళ వాళ్ళని ఆదుకొని వాళ్ళని ఐడెంటిఫై చేసి పోలీస్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చి అన్న వీళ్ళు ఎవరో తెలియదు, వీళ్ళకి నేను వాళ్ళని ఆదుకోవాలనుకుంటున్నానని చెప్పి వాళ్ళని ఒక షెల్టర్ తీసుకెళ్లి వాళ్ళకి ఫుడ్ ప్రొవైడ్ చేసి వాళ్ళకి సర్వీస్ ఇచ్చి మెడిసిన్ ఇచ్చి వాళ్ళని మళ్ళీ మామూలు మనుషులుగా తీ మళ్ళీ తీర్చిదిద్ది వాళ్ళకి మళ్ళీ సమాజంలోకి తీసుకుపోవడం అనేది ఒక చిన్న విషయం కాదండి. అది చాలా ఒక గాడ్ గాడ్ స్పీడ్ అది. And I really really congratulate you Giri గారు.
Thank you sir, చాలా thank you sir, thank you
మా అమ్మగారు ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే కావడం, మీరు ఈ ప్రాంతంలోకి ఇంత సర్వీస్ చేయడంతో పాటు కాకుండా అదే విషయం కాకుండా ఒక మానవత్వంతోని ఈరోజు అందరం ముందుకు వచ్చాము.
yes sir,
మీలాంటి వాళ్ళకి చాలా సపోర్ట్ రావాలని, ఇంకా చాలా సపోర్ట్ ఇవ్వగలుగుతామని మేము కోరుకుంటున్నాం. ఈ రోజే కాదన్నా, we are always with you.
yes, thank you sir.
ఇక్కడ ఉన్న అన్న వాళ్ళందరూ వన్ ఫోన్ కాల్ అవే. మీకు మేము కాదు, మీకు రామరెడ్డి అన్న తెలుసు, కుమార్ అన్న తెలుసు, కామేష్ అన్న తెలుసు, వీళ్ళందరూ one phone call away.
మేమందరం కూడా సపోర్ట్ చేస్తాం.
Yeah తప్పకుండా yes sir.
This just beginning మీరు అన్నట్టు, this just beginning.
Message కూడా మన మన వాళ్ళకు కూడా అయిన అయినంత వరకు
Yeah
ఎస్ అన్న, మీరు కూడా all the viewers whoever seeing this video, మీకు ఎంత అయితే అంత ఇలా ఇలాంటి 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 మంచి ప్రాజెక్ట్కి సపోర్ట్ చేయండి. మనం అన్న మన లీడర్స్ కూడా అన్న అందరు ఇక్కడ వచ్చిన వాళ్ళు మీ మీకు తోచినంత వరకు గిరి అన్నకి సపోర్ట్గా ఉందాం.
డెఫినెట్లీ.
మళ్ళీ ఇంకొకసారి ఇంకొక ఇప్పుడు ఇది ఫస్ట్ బిగినింగే కాబట్టి let's make your plan bigger.
yeah step beginning sir. Yes sir, yes sir, తప్పకుండా sir.
Okay, thank you అన్న, thank you.
Thank you sir, చాలా చాలా ధన్యవాదాలు సార్.
Thank you.
ఇక్కడికి వచ్చినందుకు. పెట్టినప్పుడు వాటర్ లీకేజ్ అయ్యి మళ్ళీ గోడ కూలకుండా వీళ్ళు ఏంటంటే హైట్ ఉండాలి సార్, పన్నెండు ఫీట్లు వీళ్ళు పారిపోతూ ఉంటారు.
అవును.
అయితే ఇది ఫౌండేషన్ బాగుండాలంటే పన్నెండు ఫీట్ల హైట్ ఉండాలంటే ఈ ఫౌండేషన్ చాలా ముఖ్యం కాబట్టి కంపల్సరీ ఈ పిల్లర్స్ ఫిఫ్టీన్ ఫీట్.